హాయ్ అండి, welcome to Maruthi terrace gardening. నా పేరు ఇందిరా రామకృష్ణ. ఈరోజు నేను గార్డెన్ టూర్ చూపిస్తానండి. మా గార్డెన్లో ఉన్న ఏమేమి మొక్కలు ఉన్నాయో అన్నీ చూపిస్తానండి మీకు. రోజెస్ అండి. ఇది వచ్చేసి దేశవాళీ నాటు గులాబీలు అండి. చూడండి ఫ్లవర్ ఎంత పెద్ద సైజులో ఉందో, స్మెల్ కూడా బాగుంటాయండి. ఇది వచ్చేసి కాశ్మీర్ రోజెస్ అండి. ఈ కాశ్మీర్ రోజెస్ 3 వెరైటీస్ ఉన్నాయండి నా దగ్గర. ఇది వచ్చేసి వైట్ అండి. ఇది కూడా కాశ్మీర్ రోజే. ఇది కూడా కాశ్మీర్ రోజేనండి. ఇది ఒక రకము. ఫ్లవర్ వచ్చేసి ఇలా ఉంటుందండి. మధ్యలో పింక్గా వస్తుంది, చుట్టేమో రెడ్గా ఉంది. ఇది వచ్చేసి బఠానీ రోజ్ అండి. గుత్తుల గులాబీ కూడా అని అంటారండి. చూడండి, ఒకేలాగా వస్తాయండి ఫ్లవర్స్. వర్షాలకి మొగ్గలన్నీ ఇట్లా దెబ్బతిన్నట్టు అయినాయండి. ఇది వచ్చేసి నందివర్ధనం అండి. డబల్ పెటల్ కాదండి, సింగిల్ పెటలు. ఇది వచ్చేసి మలబరీ చెట్టు అండి. దేశవాళీ మలబరీ అండి. పెద్దగా కాయలు కొంచెం పొడుగుంటాయి, చిన్న చిన్నగా ఉంటాయి అన్నట్టు. ఇది వచ్చేసి పారిజాతం చెట్టు అండి. ఇదేమో మందార అండి, ఆరెంజ్ కలర్ మందార. దీన్ని వచ్చేసి నేను లీటర్ పెయింట్ డబ్బాలనే పెట్టానండి, కానీ గ్రోతింగ్ బాగుందండి, చాలా బాగుంది చూడండి. లాస్ట్ ఇయర్ స్టెమ్ ద్వారానే పెట్టినండి నేను. చూసారా మొగ్గలు కూడా ఎలా వస్తుంది. ఇది వచ్చేసి ఎల్లో రోజెస్ అండి. ఫ్లవర్స్ చెట్టు నిండా వస్తాయండి ఇది కూడా. ఇది వచ్చేసి సెంటు రోజ్ అండి. ఇది కూడా ఫ్లవర్స్ బాగా వస్తాయండి. ఇది వచ్చేసి ఏమో pink colour, light pink, baby pink colour scent rose అండి. ఇది వచ్చేసి మంకెన ఫ్లవర్స్ అండి. ఇదిగోండి ఫ్లవర్స్ రెడ్ కలర్లో బాగుంటాయండి. ఇవన్నీ వచ్చేసి సీడ్ పాట్ అండి. ఇవన్నీ సీడ్స్ ఇంకా అవ్వలేదు. నేను ఫ్లవర్స్ తెంపట్లేదండి సీడ్స్ కోసం అని. నా దగ్గర ఒక ప్లాంటే ఉంది. ఇది వచ్చేసి ముద్ద గన్నేరు పూల చెట్టు అండి.
అవి అడేనియం అండి. సింగిల్ పెటలు, డబల్ పెటల్స్ కూడా ఉన్నాయండి. ఇవి కనకాంబరాలండి. అవి వచ్చేసి చామంతులు అండి, ఎల్లో అను వైట్. ఇది రెయిన్ లిల్లీ అండి, వైట్ కలరు. ఈ రెయిన్ లిల్లీ, ఈ వైట్ కలరు రైనీ సీజన్ కదండి, ఎప్పటికి బ్లూమింగ్ అవుతూనే వస్తూనే ఉంటాయి ఫ్లవర్స్. నా దగ్గర ఎల్లో, వైట్, పింక్ ఉన్నాయండి. కానీ ఈ వైట్ ఒక్కటే ఫ్లవర్స్ ఎప్పటికి వస్తుంటాయి. ఇదిగోండి, ఇక్కడ నేను మా తమ్ముడు తీసుకోవాలి, అత్తమ్మ దగ్గర చిన్నది మల్బరీ చెట్టు కొమ్మ తీసుకొచ్చి ఇచ్చిండండి. అది ఇందులో గుచ్చాను చూడండి. దీనికి ఫ్రూటింగ్ కూడా స్టార్ట్ అయిందండి. ఇది ఫ్రూట్ ఇంత పెద్దగా ఉంటుందండి, మల్బరీ 2 ఇంచుల వరకు ఉంటుంది చూడండి. ఇది నాటుకోవటమే ఇగురుతో పాటు ఫ్రూటింగ్ కూడా వచ్చేసిందండి. ఇది వచ్చేసి వాటర్ లిల్లీస్ వస్తుందండి. ఇవి ట్రాపికల్ వెరైటీ, ఎప్పటికి బ్లూమింగ్ అవుతూనే ఉంటుందండి. ఇది వచ్చేసి లోటస్ అండి, వైట్ పఫ్ అంటారు. పువ్వు చాలా ఇంత పెద్దగా ఉంటుందండి. మార్నింగ్ బ్లూమ్ అయింది, ఇప్పుడు 1 అవుతుంది టైము, క్లోజ్ అయిపోయిందండి. ఇదిగోండి లోపల వచ్చేసి సీడ్ పాట్. ఇది సీడ్ పాట్ అండి. ఇదిగోండి సీడ్స్. ఒక సిస్టర్ నన్ను వచ్చేసి అడిగారండి, వాడి లోటస్ గ్రోతింగ్ అవ్వట్లేదు, ఆకులు స్టెమ్స్ పెద్దగా ఇట్లా రావట్లేదు, ఫ్లవర్స్ కూడా రావట్లేదు అని అడిగారండి. వీటికి ఎప్పటికప్పుడు మనం ఫర్టిలైజర్స్ ఇవ్వాలండి. 15 రోజులకు ఒకసారి డిఏపి, ఎన్పికే ఇవ్వాలండి. అలాగే పశువుల ఎరువు కూడా, బాగా ఎండిన పశువుల ఎరువు, ఆవు పిడకలు మనము వీటికి 15 రోజులకు ఒకసారి ఇస్తుంటే మంచి గ్రోతింగ్ అవుతుంటాయండి. వాటికి ఫర్టిలైజర్ ఇవ్వకపోతే ఫ్లవర్స్ రావు, ఆకులు కూడా ఇలా స్టాండింగ్ అవ్వవండి. స్టాండింగ్ లీవ్స్ వచ్చాయంటే ఫ్లవర్స్ వస్తూనే ఉంటుంది. ఇక దీని పేరైతే తెలియదండి, హ్యాంగింగ్ ప్లాంట్. ఇది వచ్చేసి చమేలి చెట్టు అండి. ఫ్లవర్స్ అయితే స్మెల్ సూపర్ ఉంటాయండి. మొగ్గలు ఉన్నాయి చూడండి. ఇది రెక్క రెడ్ కలర్ మందారండి, పెద్దవి. ఇది వచ్చేసి ట్యాంగిల్ వైన్ అండి. మన టంగులాగా ఉంటుందని ట్యాంగిల్ వైన్ అంటారండి. ఇది చూడండి, ఇది ఆకు ఎలా ఉంటుందో. ఇది మార్నింగ్ గ్లోరీ అండి, క్లోజ్ అయిపోయింది ఫ్లవరు. ఇది వచ్చేసి టర్టల్ వైన్ అండి. ఇది గ్రీన్ కలర్ కూడా ఉంటుందండి. నా దగ్గర ఈ వెరైటీ ఉంది, ఇది రెడ్ కలర్లో ఉంటుంది. ఇది వచ్చేసి క్రీమ్ కలర్ రెక్క మందార అండి.
విరజాజి ప్లాంట్ అండి. ఈవినింగ్ మొగ్గలు తెంపాను. ఇదిగోండి ఫ్లవర్స్. ఇదిగోండి, ఇవి దేశవాళీ అండి. ఫ్లవర్స్ అయితే బాగా వస్తాయి, స్మెల్ కూడా బాగుంటుందండి. హైబ్రిడ్ కూడా ఉందండి నా దగ్గర, చూస్తాను ఇది. ఇది వచ్చేసి కాడమల్లె అండి. ఈ చెట్టు ఈ కాడమల్లె స్మెల్ ఉంటుందండి, కొన్ని స్మెల్ ఉండవు. ఇది వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ అండి. ఫ్రూటింగ్ ఇది సెకండ్ టైం అండి, మళ్ళీ స్టార్ట్ అయినాయి బడ్స్. ఇది వచ్చేసి నాగచంప ఫ్లవర్ అండి, వైట్ కలర్లో ఉంటాయి. ఇది వచ్చేసి మునగ చెట్టు అండి. ఇది పెటీనియం ఫ్లవర్స్ అండి, వైట్ కలర్. అరటి మొక్క కూడా ఉందండి. అది వచ్చేసి సూర్యనామ చెర్రీ అండి. ఇది ఫిష్ బోన్ ప్లాంట్ అండి. ఇక్కడ బీరపాదు పెట్టానండి. బీరపాదు, గుమ్మడికాయ పాదు, అటు వచ్చేసి సొరకాయ పాదు ఉందండి. ఇది వచ్చేసి గార్లిక్ వైన్ అండి. వైలెట్ కలర్ గుత్తులు గుత్తులు వస్తాయి ఫ్లవర్స్. ఫ్లవర్స్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఇది బోడకాకరకాయ చెట్టు అండి. దీన్నే ఆకాకర కూడా అంటారు. ఇదైతే వచ్చేస్తుంది. ఇది సత్యనారాయణ చెట్టు అండి. ఎల్లో కలర్ ఫ్లవర్స్ వస్తాయి. ఈ టమాటో తీగ టమాటో అండి. తీగ వచ్చి బాగా అమెరికా సీడ్స్ అట అవి, మా అన్నయ్య ఇచ్చారు. ఇది విరజాజి హైబ్రిడ్ అండి. ఇందాక చూపించిన దేశవాళీ, అవి మొగ్గలు చిన్నగా ఉంటాయి. ఇవి చూడండి, మొగ్గలు పెద్దగా ఉంటుంది. ఆ దేశవాళీ స్మెల్ ఎక్కువ ఉంటుందండి, ఇది కొద్దిగా స్మెల్ తక్కువ. ఫ్లవర్ కూడా మల్లె పువ్వులాగా పెద్ద సైజులో వస్తుందండి. ఇది కనకాంబరాలండి, శంకు పువ్వు. ఇది వచ్చేసి లోటస్ అండి, వైట్ పియానో ఫ్లవర్ ముద్దగా ఇంత పెద్దగా ఉంటుందండి. కాకపోతే ఇవి సీడ్స్ అవ్వవండి. ఇదిగోండి, సీడ్స్ అవ్వవు. ఇది రాలిపోయిన పువ్వు. ఈ విధంగా వస్తే సీడ్స్ అవ్వవు.
ఇది కోలియస్ మొక్కలండి. నా దగ్గర 2 కలర్స్ ఉన్నాయి. ఇదో కలర్, ఇదో కలర్, 2 కలర్స్ ఉన్నాయండి కోలియస్ మొక్కలు. ఇక్కడ వచ్చేసి స్పైడర్ ప్లాంట్ ఉందండి. ఇది స్పైడర్ ప్లాంట్. ఇది వచ్చేసి కాయిన్ ప్లాంట్ అండి, డాలర్ ప్లాంట్ అంటారు. ఇది వచ్చేసి లక్ష్మీ కమలం ప్లాంట్ అండి. ఇది భీముడు అరణ్యవాసంకి వెళ్ళినప్పుడు ద్రౌపది దేవికి తెచ్చిస్తాడంటండి దీన్ని. వాటర్ క్యాబేజీ, లక్ష్మీ కమలం అని అంటారండి. చూడండి ఎంత పెద్దగా ఉంది ఫ్లవర్. ఫ్లవర్ కాదండి, ఇది ప్లాంటే. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.